శుభోదయం అండి. ఈనాటి Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన పేరెంట్స్కి కానీ, స్టూడెంట్స్కి కానీ, టీచర్స్కి సంబంధించినటువంటి మంచి సూచనలను శ్రీను నాయక్ అని చెప్పి sub inspector of police, Alamuru police station వారు పోస్టింగ్ చేశారు. నా ఆప్తమిత్రులు బిహెచ్ఎల్లో ఉండే రాధ గారికి ఆవిడ నాకు ఫార్వర్డ్ చేశారు. శ్రీను నాయక్ గారు పంపించినటువంటి ఆ పోస్టింగ్ను యాజ్ it ఈజ్గా నేను కొంచెం మౌల్డ్ చేసి కొంచెం ప్రజెంట్ సిచ్యుయేషన్ని కూడా అన్వయించి మీ ముందుంచుతున్నాను. ఇది ప్రతి ఒక్కరూ కూడా వినాల్సినటువంటి, తప్పనిసరిగా వినాల్సినటువంటి ఐటమ్. ప్రజెంట్ సిచ్యుయేషన్ని అద్దంలో పట్టి చూపించారు శ్రీను నాయక్ గారు. నిలువెత్తు సాక్ష్యం ప్రజెంట్ సిచ్యుయేషన్కి. సో ఎవరైనా సరే తల్లిదండ్రులకు చేతులు జోడించి, లేకపోతే టీచర్స్కు చేతులు జోడించి, చిన్నవాళ్ళైనా సరే స్టూడెంట్స్కి చేతులు జోడించి నమస్కరించి చేసుకుంటున్నటువంటి విన్నపంగా మనం దీన్ని భావించాలి. క్రమశిక్షణకు మారుపేరుగా ఉండే పాఠశాలలు కొన్ని ఉన్నాయి. మామూలు పాఠశాలలు ఉంటాయి, ప్రాథమిక పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలలు. అవి కాకుండా క్రమశిక్షణకు మారుపేరుగా ఇన్ని ర్యాంకులు, ఇన్ని ర్యాంకులు, ఇన్ని ర్యాంకులు అని చెప్పి టీవీల్లో మోత మోగిస్తూ ఉంటారు ర్యాంక్స్ వచ్చినప్పుడు. అలాంటివి కాన్సెప్ట్స్, స్కూల్స్, కాన్సెప్ట్స్, కాలేజెస్, ఇలాంటి వాటికి సంబంధించి ముఖ్యంగా తెలియజేసేది ఇది. సాధారణంగా పూర్వకాలంలో సైకిళ్ళు ఉండేవి, సైకిళ్ళ మీద పిల్లలు వచ్చేవారు. పూర్వకాలంలో అలా కాకుండా నడిచి వచ్చేవాళ్ళు ఆ సైకిళ్ళు. తర్వాత నాన్నలు వాళ్ళ స్కూటర్ల మీద, వాళ్ళ కార్ల మీద వచ్చి దింపేవాళ్ళు. ఇప్పుడు యాజ్ టీజ్గా ఏమైపోతుందంటే బైక్స్ కొనేసుకుంటున్నారు. ఇటు 5th class నుంచే స్టార్ట్ అయిపోతున్నాయి. లేడీస్ అయితే కనుక చిన్న చిన్న బైక్స్, పెద్ద స్టూడెంట్స్ అయితే వాళ్ళు కూడా బైక్స్ కొనేసేసి తీసుకొచ్చేసుకుంటున్నారు వాళ్ళ స్టేటస్ని బట్టి. కొంతమంది కార్లు కూడా నడిపే స్థాయికి వచ్చేసారండి పిల్లలు, చాలా డెవలప్ అయిపోయారు. మరి క్రమశిక్షణకు మారుపేరుగా ఉండే పాఠశాలల్లో విద్యార్థుల హెయిర్ స్టైలు, అలాగే వాళ్ళ నడవడికపై ఎన్నో పరిశోధనలు చేసింది ఒక సంస్థ. ఆ సంస్థ తేల్చింది ఏంటంటే వారి ప్రవర్తనలో చాలా చాలా మార్పులు కనిపిస్తూ ఉంటున్నాయి. చదువు మీద ధ్యాస కన్నా కూడా టీచర్స్ ఎలాంటి స్టైల్లో వస్తున్నారో, టీచర్స్ని టీచర్స్గా కాకుండా ఆంటీస్ అని పిలుచుకోవటం, వాళ్ళల్లో వాళ్ళే కామెంట్స్ చేసుకోవటం టీచర్స్ని చూసి, ఇవన్నీ స్టార్ట్ చేస్తున్నారు. మాస్టర్లను నిక్ నేమ్స్ పెట్టి పిలవటం ఇలాంటివి ఎప్పటి నుంచో ఉన్నాయి. ఇది బహిర్గతం అయిపోతుంది. ఇప్పుడు స్టూడెంట్స్ని చూడంగానే టీచర్స్కి కానీ లేకపోతే మాస్టర్స్కి కానీ వీళ్ళు ఏం కామెంట్ చేస్తారో, ఈ రోజున మనం నీట్గా పాఠాలు చెప్పాలి అని చెప్పి వచ్చేస్తున్నారు తప్ప ఒక ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి కూడా వాళ్ళకి ఏర్పడుతుంది. ఒకసారి పిల్లల అభివృద్ధి కోసం పాటుపడదామని చూస్తే పేరెంట్సే ముందు శ్రద్ధ, నియంత్రణ, కంట్రోల్ అవన్నీ కూడా మాకు సొంతం, మీరు చెప్పవలసింది పాఠాలే మా పిల్లలకి, పిల్లల మీద చేయి చేసుకోవటం అదేదో చట్టరీత్యా నేరం అని అసలు చేయి కూడా చేసుకోవట్లేదు. ఏమ్మా లేట్ అయిపోయింది అని అంటే అలిగిపోతున్నారు. వెంటనే సెల్ ఫోన్ తీయటం, డాడీ ఇట్లా టీచర్ తిట్టాడు లేట్ అయిపోయింది అని అంటున్నారు. ఇలా తయారైపోయింది. అంటే ఇదంతా కూడా ఒక పరిశోధనలో తెలియని విషయాలు నేను మీ ముందు ఉంచుతున్నానండి. క్రమశిక్షణ మాటలతో రాదు కదా, కొద్దిపాటి దండన భయభక్తులు ఉంటే వస్తుంది. పూర్వకాలంలో క్రమశిక్షణ అనేది కొంచెం మనం స్కూల్కి ఆలస్యం అయితే నిలబెట్టడము ఎండలో, లేకపోతే అందరి ముందు బెంచీపై నిలబెట్టడము, చేతులు కట్టుకొని ఒక 1 అవర్ దాకా, అంటే అది ఒక షేమ్గా ఫీల్ అయ్యేవాళ్ళు కాదు, ఒక సిగ్గుగా అయ్యో రేపటి నుంచి మనం తొందరగా రావాలని నిలబెట్టడమే తప్ప టీచర్స్ అదేదో వాళ్ళ మీద కక్ష సాధింపు చర్య కాదు. అలాగే ఎండలో నిలబెట్టడం కొంచెం అట్లాంటివి ఉండేది. బెత్తం తీసుకొని బెత్తంతో మనం అంతా కూడా చిన్నప్పుడు పేరు బెత్తంతో కేను బెత్తంతో మనకి కొట్టిన దాఖలాలు కూడా ఉన్నాయి. కానీ ఈ రోజుల్లో అసలు ఏ టీచర్ దగ్గర ఒక స్కేలు కానీ ఆఖరికి ఏది కూడా ఉండట్లేదు. అంతా కూడా ఆన్లైన్ సిస్టమ్స్లో చెప్పేస్తున్నారు. డస్ట్బిన్ లేదు, బోర్డు మీద రాయటాలు కూడా లేవు. స్టైలిష్గా వస్తున్నారు టీచర్స్ కూడా, కార్లు వేసుకొని వస్తున్నారు స్కూళ్ళకి. ఇక కాస్ట్యూమ్స్ చెప్పాల్సింది వీలు ఉండదు టీచర్స్ సంబంధించి. 100కి 80% మోడర్న్గా వస్తున్నారండి, చాలా స్టైలిష్గా గాగుల్స్, ఒక హీరోయిన్ ఎంట్రీ ఇచ్చినట్టుగా వస్తున్నారు. ఒక్క 20% మాత్రం డెఫినెట్గా చీర కట్టుతో చక్కగా ఒక టీచర్ అంటే ఎలా ఉండాలి, చేతులెత్తి దండం పెట్టేటట్టుగా ఉండాలి అన్నట్టుగా వస్తున్నారు. మరి యథారాజా తథా ప్రజ అన్నట్టు టీచర్స్ని బట్టి స్టూడెంట్స్ ఉంటారు. వాళ్ళు కొంచెం అట్రాక్టివ్గా కాస్ట్యూమ్స్ అవి ధరించి వస్తే మరి స్టూడెంట్స్ వాళ్ళు చెప్పే పాఠాల మీద కన్నా వాళ్ళు వేసుకొచ్చిన డ్రెస్సుల మీద, కాస్ట్యూమ్స్ మీద పడిపోతూ ఉంటుంది. Because impact వాళ్ళది కాదు, పిల్లలది కాదు, వాళ్ళు చూసేటువంటి టీవీలో చూసే యాప్స్, టీవీలో చూసేటువంటి రకరకాల ఛానల్స్ అని చెప్పి తేలిందండి పరిశోధనలో.
క్రమశిక్షణ మాటలతో రాదు, కొద్దిపాటి దండన భయభక్తులు మనం చెయ్యాలి అంటే అది మొక్కై వంగంది మానై వంగున అని అది చిన్నప్పుడే పిల్లలు నేర్పించాలి. చిన్నప్పుడే తల్లిదండ్రులు భయాలను పెట్టాలి. చిన్నప్పటి నుంచి కొంచెం నాన్నన్న అమ్మన్న కూడా ఒక భయం ఏర్పడేటట్టు చేసుకోవాలి. గారాబం చేసి ముద్దు చేసి మా అబ్బాయి మెగాస్టార్ లాగా డ్యాన్స్ చేస్తాడు, మైకేల్ జాక్సన్ లాగా డ్యాన్స్ చేస్తాడు, ఊ అంటావా ఊ అంటావా పాటకి డ్యాన్స్ చేస్తుంది మా అమ్మాయి, దానికి అసలు అర్థమే తెలియదు, చిన్న బుడత, దాని చేత అలాంటి డ్యాన్సులు చేయిస్తుంటే కుర్చీ మడత పెడుతుంది మడత పెట్టు అని ఈ మధ్య అదొక పాటకు కూడా డ్యాన్స్ చేయిస్తున్నారు. ఇలా చేయిస్తూ వాళ్ళు సంబరం పడిపోతున్నారు తల్లిదండ్రులు. అంతే తప్ప వాళ్ళ చేత ఒక రామాయణంలో శ్లోకాలు చదివిద్దాం, లేకపోతే భాగవతం భారతంలో శ్లోకాలు నేర్పిద్దాం, లేకపోతే చిన్నప్పటి నుంచి కూచిపూడి డ్యాన్సులు అలాంటివి ఏమన్నా క్లాసికల్ డ్యాన్సులు అలాంటివి నేర్పిద్దాం లేదు. అలాగే స్కూల్స్లో కూడా అంతే అండి. మ్యూజిక్ క్లాసెస్ ఇదివరకు ఉండేవి, ఇప్పుడు అసలు అది కూడా లేదు. ఒకసారి మ్యూజిక్ క్లాసెస్ పెట్టిన క్లాసికల్ క్లాసెస్కి మ్యూజిక్ ఎవ్వరూ రావట్లేదు. మ్యూజిక్ టీచర్స్ ఇదివరకు ఉండేవాళ్ళు, డ్యాన్స్ టీచర్స్ ఉండేవాళ్ళు, ఏమంటే చాలా ఉండేది. స్కూల్ అయిపోగానే కొంతసేపు ఆడుకొని సరదాగా రావటం పూర్వం వేరు. ఇప్పుడు అసలు అయిపోయిన వెంటనే ఇంటికి పరిగెత్తుకు వచ్చేస్తున్నారు. అసలు గ్రౌండ్స్ ఏవండి, ప్లేస్ ఏది స్కూల్స్లో? ప్లేస్లే లేదు ఆడుకునేందుకు. ఇదివరకు ప్లే గ్రౌండ్స్ ఉండేవి, ఇప్పుడు అసలు ఏదీ లేదు. అసలు క్రమబద్ధీకరణలో రూల్స్కు తగ్గట్టుగా ఏ స్కూల్స్ లేవు. అలాగే ఇప్పుడు వ్యాన్స్ తీసుకోండి, ఇదివరకు ఎంతో వ్యాన్స్ చాలా రిజర్వ్డ్గా పొడుగ్గా చాలా చక్కగా నీట్గా ఉండేవి. ఇప్పుడు చిన్న చిన్న సుమోలు చిన్న చిన్నవి తీసుకొచ్చేస్తున్నారు. టాటా సుమోలు లాంటివి చిన్న చిన్న వ్యాన్స్ తెచ్చి దాన్ని నిండా కుక్కేస్తారు పిల్లల్ని. ఎందుకో వెహికల్స్కి డబ్బులు పెట్టుబడి పెట్టలేక తల్లిదండ్రులు డిమాండ్ చేయట్లే. మరి ఫీజులు కట్టించుకునేటప్పుడు వెహికల్స్కి కూడా వాళ్ళు ఫీజులు కట్టించుకుంటున్నప్పుడు పిల్లల్ని జాగ్రత్తగా తీసుకెళ్ళద్దు. ఆదిలోనే హంసపాదని మొట్టమొదటే నువ్వు స్కూల్కి తీసుకెళ్ళేటప్పుడే ఆ పిల్లల్ని ఒకళ్ళ మీద ఒకళ్ళు కుక్కి కూర్చోబెడితే పాపం ముచ్చటగా వేసుకున్న డ్రెస్ అంతా కూడా నలిగిపోయి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు దూది పింజలాగా కిందకి దిగుతుంటే ఎట్లా ఉంటుందండి? ఆ రోజులు ఇలా అయిపోతుంది. పాపం నిజంగా చెప్పాలంటే అండి, పోలీసు వారు వాళ్ళంతా కూడా క్రమశిక్షణతో ఉండాలని పిల్లలు కోరుకుంటూనే ఉంటున్నారు. ఈయన అధ్యయనం చేశారు శ్రీను నాయక్ గారు, ఆయన రాసినవి మేము ముందుంచానండి. తర్వాత గురువును గౌరవించడం మానేసేశారు, కామెంట్ చేయటం మానేసేశారు. వాళ్ళు కూడా మమేకం అయిపోతున్నారు. టీచర్స్ కూడా వాళ్ళ థీరీ ఏంటంటే మన పంధాలోకి వాళ్ళని తీసుకురావటం కాదు మాస్టారు, స్టూడెంట్స్ పంధాలోకి, స్టూడెంట్స్ యాటిట్యూడ్లోకి, స్టూడెంట్స్ మైండ్ సెట్లోకి మనం వెళ్ళి దూరిపోయి వాళ్ళతో కలిసిమెలిసి ఆనందంగా హాయిగా పాడుతూ ఆడుతూ మెల్లగా మన దారికి తెచ్చుకోవాలి అనే టీచర్స్ ఉన్నారు. చివరికి స్టూడెంట్స్ పేరెంట్స్ కన్నా కూడా స్టూడెంట్స్, టీచర్స్ బాస్ అనే స్థాయికి వెళ్ళిపోయారు. లేకపోతే మీకు అనకూడదు కానీ ఎట్లాంటి స్థాయికి వెళ్ళారంటే సాయంత్రం అవగానే కొన్ని స్కూల్స్కి సంబంధించిన టీచర్స్, స్టూడెంట్స్ రెస్టారెంట్లో కాకుండా బార్ రెస్టారెంట్లో కలుసుకుంటున్నారండి. ఆశ్చర్యంగా ఉంటుంది. ఇక కొన్ని స్కూల్స్ ముందు పావు బజ్జీలు లేకపోతే ఇవి చాట్స్ పెడతారు. టీచర్సే తెప్పించుకుంటున్నారండి స్టూడెంట్స్ చేత. వెళ్ళి అక్కడ పావు బజ్జీ తీసుకురా, లేకపోతే అది తీసుకురా, లేకపోతే పాపిడి చాట్ తీసుకురా, ఈ చాట్ తీసుకురా అంటే వాళ్ళే తీసుకొచ్చి ఇస్తున్నారు. నేను చాలా చోట్ల చూస్తాను స్కూల్స్ ముందు చాట్స్. ఆ తర్వాత డైరెక్ట్గా స్టూడెంట్స్ కాలేజ్ అయిపోగానే, స్కూల్ అయిపోగానే ఆ చాట్స్ తింటున్నారు. ఆ చేతిలో సెల్ ఫోన్ జీపే చేసేస్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళందరూ కూడా అవన్నీ తింటూ ఉంటారు. మనకి ఆరకూరగా చూస్తూ ఉంటాం. పాపం వాడు వేస్తూ ఉంటాడు, కుండలో నీళ్ళు, ఎలాంటి కుండలో నీళ్ళు తెలియదు, అవి వేస్తుంటే అవి చాట్ తింటూ ఉంటారు. అది ఎన్నో జరుగుతున్నాయి. వాళ్ళ ఆరోగ్యం గురించి పట్టించుకోవటం కానీ టీచర్స్ నవ్వుతూ వెళ్ళిపోతున్నారు. స్కూల్ అయిపోగానే మనం స్కూల్లో కూర్చొని మనం తిన్నాము, స్కూల్ అయిపోగానే స్టూడెంట్స్ తింటున్నారు, మందలిద్దాం అన్నది లేదు. ఇప్పుడు మందలిస్తే మేడం నా చేతే కదా మీరు తెప్పించుకున్నారు తిన్నారు అని అంటున్నారు కదా స్టూడెంట్స్ అని వాళ్ళు హాయ్ హాయ్ అని ఎంజాయ్ చేస్తున్నారు. సాయంత్రం అయిపోగానే షాపింగ్కి కలిసి వెళ్తున్నారు. ఇవన్నీ కరెక్టే కాదన్నాం. నువ్వు తల్లిలా లాలించు, ఒక అక్కలాగా లాలించు, భావించు. అతి చనువు సర్వత్రా వర్జేయతని అతి చనువు ఇచ్చినా సరే దాన్ని చక్కగా ప్రిజర్వ్డ్గా తీసుకోవట్లేదు, దాన్ని ఒక లూజ్గా తీసుకుంటున్నారు. బిహేవియర్స్ మారిపోతున్నాయి. కాబట్టి ఏమైనా ఒకసారి ఇంట్లో కొట్టడానికి ప్రయత్నం చేసినా, తిట్టడానికి ప్రయత్నం చేసినా సూయిసైడ్స్ కూడా సిద్ధమైపోతున్నారు స్టూడెంట్స్, సెన్సిటివ్గా అలా తయారైంది. మరి నిజంగా ఆయన ఎంతో విజ్ఞప్తి చేస్తున్నాడు. 5వ తరగతి నుంచే హెయిర్ స్టైల్ కటింగ్స్లో కానీ, మరి చినిగిన జీన్స్ ప్యాంట్స్ వేసుకోవటం కానీ, స్కూలు క్యాంపస్లో ఉన్న గోడల మీద కూర్చొని వెళ్ళేటువంటి స్టూడెంట్స్ మీద, లేడీ స్టూడెంట్స్ మీద కామెంట్స్ చేయటం కానీ, వాళ్ళు ముసిముసి నవ్వులు నవ్వుకోవటం కానీ, ఇవన్నీ సర్వసాధారణంగానే ఎక్కువైపోతున్నాయి. సార్ వస్తున్నారని చెప్పి నిక్నేమ్తో సార్ని పిలవటం, తర్వాత ఆంటీ వస్తుంది అంటాం, టీచర్ని ఇదివరకు టీచర్ టీచర్ అనేవాళ్ళు. ఎందుకంటే ఆంటీస్గా తయారైపోతున్నారు చక్కగా లేటెస్ట్గా కూడా మరి గాగుల్స్ పెట్టుకొని చేసుకొని. చేయకూడదు అన్నది కాదండి, Out of school, out of duties మన ఇంపాక్ట్ పడుతుంది, తప్పనిసరిగా పడుతుంది. సొసైటీలో ఒక మంచి స్థానంలో, సమాజంలో నువ్వు ఒక ఉన్నతమైన స్థానంలో 10 మందికి ఆదర్శప్రాయమైనటువంటి స్థానంలో ఉన్నప్పుడు మన బయట సొసైటీలో కూడా మనం గమనిస్తూ ఉంటారు. సొసైటీ గమనిస్తుంది, సొసైటీ పీపుల్ గమనిస్తారు. మనం ఏదైనా షాపింగ్కి వెళ్తే అరే టీచర్ వచ్చారా, అలాగే మాస్టర్ వచ్చారా అని స్టూడెంట్స్ ఏదైనా ఎదురు పడతాడు. స్టైలిష్గా కొంచెం కామెంట్స్ మళ్ళీ మొర్రాడిపోతుంది, అరే నేను మేడం చూశాను రా, అదిరిపోయే డ్రెస్ రా, అది ఇది అని చెప్తున్నారు. సో ఇలాంటివన్నీ ఎక్కువగా ఉంటున్నాయి. మరి ఈ దేశం ఏమైపోతుందో, మళ్ళీ స్కూల్స్ ఏమైపోతున్నాయి, కాన్సెప్ట్ స్కూల్స్, కాలేజెస్. మరి హిమశైల శిఖరం పైకి విద్యార్థులను తీసుకెళ్తారా, లేకపోతే పాతాళ కుహరంలోకి స్టూడెంట్స్ దిగజారిపోతారా, ఈ త్రిశంకు స్వర్గంలో పేరెంట్స్ వేలాడతారా? ఏమీ అర్థం కాని అయోమయ పరిస్థితి ఈనాటి విద్యా వ్యవస్థ. మరి స్టూడెంట్స్, పేరెంట్స్, టీచర్స్ ఈ విషయంలో అన్యదా భావించక ఒక పరిశోధన ద్వారా తెలిసింది కాబట్టి దీనికి మనం శాశ్వత పరిష్కార మార్గం ఆలోచించలేము. ఎందుకంటే మన జీవితాలు మంది, మన జీతాలు మనవి, జీతాలు పెరగవు, నిస్సహాయ స్థితిలో ఉంటారు టీచర్స్. ఇక్కడ రాజకీయాలు కూడా జరుగుతూ ఉంటాయి, అలాగే ఇక్కడ పాలిటిక్స్ జరుగుతాయి. మమ అనుకునే వాళ్ళని మేనేజింగ్ డైరెక్టర్స్ కొంచెం ఎక్కువ ఎంకరేజ్ చేస్తారు. మమ అనుకోని వాళ్ళని నిర్దాక్షిణ్యంగా మరి ఉద్యోగాల నుంచి తీసి పారేస్తారు అకారణంగా, ఏ కారణం లేకుండానే. టాలెంటెడ్ పీపుల్ కూడా బయటకు వచ్చేస్తున్నారు. కేవలం ఒకే ఒక వ్యక్తి ఇంపాక్ట్, ఒకే ఒక వ్యక్తి ఇన్ఫ్లుయెన్స్ వలన కొన్ని స్కూల్స్ భ్రష్టు పట్టిపోయినవి కూడా చాలా ఉన్నాయి. వాళ్ళు ఉద్యోగంలో ఉండమంటే ఉంచమంటే ఉంచుతున్నారు, తీసేయమంటే తీసేస్తున్నారు. అలాంటి బలహీనతలకు కూడా మేనేజింగ్ డైరెక్టర్స్ లొంగిపోతున్నారు. మరి నేటి విద్యా వ్యవస్థ ఇలా ఉన్నప్పుడు స్టూడెంట్స్ పరిస్థితి ఏంటి? సో అందరూ ఆలోచించాలి. యువక యువక భావితరానికి తొలకరి మొలక అన్నాడు ఎవరు. మరి తొలకరి మొలకో మరి చిలకో లేకపోతే ఇంకేమవుతారో తెలియదు. స్వస్తి.